AITUC! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! కొత్త వ్యవసాయ మార్కెట్లో బియ్యాన్ని వెంటనే! కొత్త వ్యవసాయ మార్కెట్లో బియ్యాన్ని వెంటనే! కొత్త వ్యవసాయ మార్కెట్ యార్డ్లో బియ్యాన్ని వెంటనే! మార్కెట్ శాఖ అధికారుల నిర్లక్ష్య వైఖరి! మార్కెటింగ్ శాఖ అధికారుల నిర్లక్ష్య వైఖరి! AITUC! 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 కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! AITUC! AITUC! Bhuvanagiri పట్టణంలోని కొత్త వ్యవసాయ మార్కెట్ యార్డులో ఏదైతే సివిల్ సప్లై కార్పొరేషన్ ద్వారా వచ్చే ప్రొక్యూర్మెంట్ బియ్యాన్ని ఏదైతే 12 సంవత్సరాల దిగుమతి జరుగుతూ ఉందో, ఆ దిగుమతిని యథావిధి కొనసాగించాలని ఈరోజు AITUC ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. ఈరోజు ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఇళ్ళ వారు పురుగుల సాకుతో ఈరోజు హమాలీల పొట్టలు కొట్టే పరిస్థితి ఉన్నది. మేము అనేక మార్లు అధికారులు కష్టపడి ఎలాంటి స్పందన లేకపోవడంతో ఈరోజు ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. ఈ అక్కడైతే ఉందో ఇళ్లలో పురుగులు రాకుండా ఎస్డబ్ల్యూసీ మేనేజర్ గారు లిఖితపూర్వకంగా వారు పురుగులు రాకుండా చర్యలు తీసుకుంటామని వారు మాకు హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీ ప్రకారంగా అధికారులు వెంటనే చర్యలు తీసుకొని మార్కెటింగ్ శాఖ అధికారులు బియ్యాన్ని దిగుమతి చేసేందుకు ఆదేశాలు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు ఇక్కడ మార్కెటింగ్ శాఖ అధికారుల వ్యవహారం ఎట్లుందంటే ప్రైవేటు గోదాములకు లాభం చేకూర్చే విధంగా వారు వ్యవహరిస్తూ ఉన్నారు. ప్రభుత్వానికి గండి కొట్టే విధంగా మార్కెటింగ్ శాఖ అధికారులు వ్యవహరిస్తున్నారు. కాబట్టి వారి చేసే చర్యలు వెంటనే వెనక్కి తీసుకోవాలని ఈరోజు AITUC ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తా ఉన్నాం. వెంటనే వారు స్పందించకుంటే రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళనలు, ఉద్యమాలు నిర్వహిస్తామని ఈ సందర్భంగా AITUC ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తా ఉన్నాం.